రాజమహేంద్రవరం తెలుకుల సంక్షేమ సంఘం సభ్యులకు నరవా గోపాలకృష్ణ అనే నేను మీ అందరికీ నమస్కారాలు. మీ అందరికీ ముందుకి నేను రావడానికి కారణం ఏమిటంటే, రాజమహేంద్రవరం తెలుకుల సంక్షేమ సంఘం కమిటీ పదవీ కాలం అయిపోవడంతో ఈ మధ్యకాలంలో జనరల్ బాడీ మీటింగ్ వేయటం, ఆ మీటింగ్లో కొత్తవారు ఎవరు పోటీ చేస్తారు అనే సమస్య మీద మాట్లాడగా ఒక నలుగురు పోటీకి వచ్చారు. ఆ నలుగురిలో ఇద్దరు వ్యక్తిగతంగా పోటీ చేసే ప్రయత్నం మీద విత్డ్రా అయ్యారు. రెండు ప్యానల్స్ పోటీలో ఉన్నాయి. ఆ రెండు ప్యానల్లో ఒకరు సింగవరపు సత్యనారాయణ. అయితే మరి రాజమహేంద్రవరంలో తెలుగుల సంక్షేమ సంఘం ఎన్నో ఏళ్లుగా పెద్దల నిర్ణయం మేరకు సంఘాన్ని నడపడం అనేది ఇంతవరకు జరుగుతూ వస్తుంది. మరి ఈ మధ్యకాలంలో సభ్యుల యొక్క సమస్యలు పెరగటం, అలాగే సంఘంలో ఎక్కువ మంది అభివృద్ధి కోరుకునే విధంగా సేవ చేసే కార్యకర్తలు కూడా పెరగడం జరిగింది. ఆ నేపథ్యంలో మరి పోటీదారులుగా ఉన్న ఇద్దరు ప్యానల్స్లో ఒకరైన సింగవరపు సత్యనారాయణ ప్యానల్కి ఎవరో ఒకరు మంచి వ్యక్తి, మంచి ఆలోచన, సేవాపరుడు కావాలన్న ఉద్దేశంతో ఈ సింగవరపు సత్యనారాయణ అనే ఆయన్ని నేనైతే ఎంచుకొని, అతను కొద్ది కాలంగా మన వియ్యల్పురంలో ఏర్పాటైన కళ్యాణ మండపం కమ్యూనిటీ హాలు నిర్మాణం చేద్దాం అనేవారిలో ప్రధానమైన వ్యక్తిగా వ్యవహరించి దానికి కావలసిన ధన సహాయాన్ని అందరితో పాటు సింగవరపు సత్యనారాయణ కూడా ఎక్కువ ఆలోచన చేసి దానికి తగినంత దాతల్ని దగ్గరికి వెళ్ళి సహకరించి ఈ రోజున ప్రభుత్వం వారు కూడా మనకి ఏర్పాటు చేయని విధంగా చేయలేదు. అంత బాగా ఒక 50 లక్షల రూపాయలతో నిర్మాణం జరిగింది. ఆ మన నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించి ముందుకు తీసుకెళ్లడంలో సింగవరపు సత్యనారాయణ ఒకరు. అయితే ఈ మనం ఎన్నో సమస్యలతో కూడుకున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘాలు కూడా ఏదో ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, పార్టీలకు సంబంధించిన నాయకులు, ప్రభుత్వ ప్రతినిధులు నిర్లక్ష్య వైఖరి మీద ఈ స్థానికంగా కుల సంఘాలలో సంఘాలు ఏర్పడతాయి. దేనికోసం అంటే మన సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళడం కోసం ఈ సంఘాలు ఏర్పడతాయి. మరి నెగ్గిన పార్టీ ప్రతినిధులు నిద్రావస్థలో ఉంటే నిద్ర లేపే విధంగా ఈ సంఘాలు ఉండాలి. మరి ఈ సంఘం ఉన్నదన్న పేరుకి కాకుండా ఉత్సాహవంతుడైన ఏ సమస్య అయినా సరే ప్రభుత్వ అధికారుల దగ్గరికి కానీ అలాగే ప్రజాప్రతినిధుల దగ్గరికి కానీ తీసుకెళ్లే విధంగా ఉండే వ్యక్తి కావాలన్న ఉద్దేశంతో మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఈ సింగవరపు సత్యనారాయణ భవన నిర్మాణంలో కానీ చేయూత అనే కార్యక్రమాన్ని, ఎవరైనా చనిపోతే 2000 రూపాయలు నేరుగా వెళ్ళి ఆ కుటుంబానికి ఇవ్వటం, అలాగే కొన్ని కార్యక్రమాల్లో బియ్యం, పప్పులు, ఉప్పులు కూడా అతను వ్యక్తిగతంగా పంచిపెట్టే విధానం మనం కళ్ళారా చూసాం. అదే కాకుండా ఎవరికైనా ఆరోగ్యం బాగోపోతే ఈ మధ్యకాలంలో వాట్సాప్లో ప్రచురించి ప్రచారం చేసి దానికి తగిన సహకారం దాతల దగ్గర నుంచి పొంది ఆ డబ్బును తీసుకెళ్ళి వారికి, కుటుంబానికి, ఆ ఆరోగ్యం బాగోలేని వ్యక్తికి ఉపయోగపడే విధంగా చేసే కార్యక్రమాలు ఎన్నో అతను చేసిన సందర్భాలు మనం చూస్తున్నాం. దాని మీదే అతన్ని మనకి ఉపయోగకరంగా ఉండే వ్యక్తిగా అనుకుని ఈ సింగవరపు సత్యనారాయణ ప్యానల్కి సపోర్ట్గా ఉన్నాం. తప్పకుండా ఈ ప్యానల్కి సపోర్ట్ చేయండి. అదేవిధంగా సెక్రటరీగా దూది రాము గారు, ఆయన కూడా ఈ భవన నిర్మాణంలో ఒకరు. అలాగే రాజమహేంద్రవరంలో సంఘం తరపున చలివేంద్రాన్ని మెయింటైన్ చేస్తూ దాతల యొక్క సహకారం తీసుకొని 70 రోజులు చలివేంద్రాన్ని నడిపేవారు. అది చాలా గ్రేట్ మాట. రాజమహేంద్రవరంలో ఏ కుల సంఘం కానీ ఏ సంఘం కూడా అన్ని రోజులు గ్యాప్ లేకుండా నడపడం అనేది చాలా గర్వకారణం. అదేవిధంగా ఇంజరపు మధు గారు, ఆయన ట్రెజరర్గా వ్యవహరిస్తున్నారు. ఆయన కూడా రాజమండ్రి తెలుగుల సంక్షేమ సంఘంలో ఒక సభ్యుడిగా పదవి కూడా చేస్తున్నారు. ఆయన కూడా యాక్టివ్ పార్ట్ ఈ మధ్యకాలంలో చూడడం జరిగింది. ఆయన్ని ట్రెజరర్గా కూడా ఈ ప్యానల్లో పెట్టడం జరిగింది. అందువల్ల ముందు ముందు మన కుల సభ్యులకు, కుల కుటుంబాలకు వివాహ వేదిక కానీ, తదుపరి ఏ కష్ట నష్టం వచ్చినా ఈ ప్యానల్ నాతో సహా ఈ ప్యానల్తో మీ అందరికీ అందుబాటులో ఉండడం కోసం సహకరిస్తామని ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల దయించి ఒకటో నెంబర్కి ఓటేసి ఈ ప్యానల్ని గెలిపించి మనకి అందుబాటులో ఉండే విధంగా ఈ ప్యానల్ గెలిపించుకుందామని కోరుతూ మరొక్కసారి ఒకటో నెంబర్కి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అయితే మీ అందరికీ ఇప్పటి వరకు నేను చెప్పింది ఆలకించారు. అదేవిధంగా మరి ప్యానల్లో అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న మన సింగవరపు సత్యనారాయణ ఆయన నోటి మాటతో మీ అందరికీ కూడా ఓటు కోసం అలాగే అతను చేసే కార్యక్రమాలు ఆయన నోటితో చెప్తాడు. అది కూడా ఆలకించవలసిందిగా కోరుతున్నాను.
కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు సింగవరపు సత్యనారాయణ. గాండ్ల తెలుకుల, తెలగ తెలుకుల కుల బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. 21/9/2025 తేదీన జరుగుతున్న రాజమహేంద్రవరం సిటీ గాండ్ల తెలుకుల సంక్షేమ సంఘం ఎన్నికల్లో భాగంగా నేను అధ్యక్షుడిగాను, అలాగే కార్యదర్శిగా దూది రాము గారు, ట్రెజరర్గా ఇంజరపు మధుసూదన్ గారు పోటీ చేయుచున్నాం. కావున కులబంధువులందరూ కూడా 1వ నెంబర్ ప్యానెల్పై ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. నేను 2022వ సంవత్సరంలో జరిగిన జనరల్ బాడీ సమావేశంలో నేను ప్రెసిడెంట్గా చేస్తానని ముందుకు రావడం జరిగింది. ఆ సందర్భంలో నరవ అనంతం గారు, వసా సత్యనారాయణ గారికి నేను ముందుగా మాట ఇచ్చి ఉన్నాను కాబట్టి నా మాటకి గౌరవం ఇచ్చి ఈసారికి నువ్వు గౌరవం ఇచ్చి నువ్వు విత్డ్రావు, నెక్స్ట్ టైము నీకు అవకాశం కల్పిస్తానని వారు చెప్పడం జరిగింది. అలాగే వారి మాట మీద నేను గౌరవంతో నేను విత్డ్రా అవ్వడం జరిగింది. మరలా 2025వ సంవత్సరం జనరల్ బాడీలో నేను ప్రెసిడెంట్గా చేస్తానని ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు వారు మళ్ళా వేరే వ్యక్తిని వాళ్ళు ఆయనకి అనుకూలంగా ఉన్న ముద్దుత్తు నాగేశ్వరరావు గారిని ప్రెసిడెంట్గా ప్రతిపాదన చేయడం జరిగింది. దానికి నేను పోటీ చేస్తానని చెప్పేసి ఎలక్షన్ ద్వారా ముందుకు రావడం జరుగుతుంది. ఏదైతే 2022లో నాకు మాట ఇచ్చి మరలా 2025వ సంవత్సరంలో మాట తప్పి వేరే వ్యక్తిని ప్రతిపాదన చేయడంతో నేను ఖచ్చితంగా పోటీలో నిలబడాలి అన్న ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. 2016వ సంవత్సరంలో నన్ను సిటీ పట్టణ తెలుకుల సంక్షేమ సంఘం జనరల్ బాడీ సమావేశంలో నన్ను ట్రెజరర్గా తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సంఘానికి కానీ సంఘ కులబంధువులకు కానీ నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ వస్తున్నాను. అలాగే చేయూత అనే కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమం ద్వారా మన కులంలో పేదవాళ్ళకి ఆర్థిక సహకారం అందిస్తూ, వాళ్ళకి నిత్యావసర వస్తువులు అందిస్తూ, స్కూలు పిల్లలకి స్కూల్ బ్యాగ్స్, బుక్స్ ఇటువంటి వగేరా వస్తువులన్నీ కూడా అందిస్తూ నేను ఎంతో సేవ చేస్తూ వస్తున్నాను. అలాగే మన వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైనా సరే ఎవరికైనా ఆరోగ్యం బాగోలేదని లేదంటే వేరే కారణం చేత ఆర్థిక సహకారం అందించమని వాళ్ళు కోరగా ప్రతి మెసేజ్ పైన నేను స్పందించి నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాను. తప్పకుండా నా యొక్క సేవలు గుర్తించి మన కుల బంధువులు రేపు జరుగుతున్న 21వ తారీఖున జరుగుతున్న ఈ ఎన్నికల్లో 1వ నెంబర్ ప్యానెల్పై ఓటేసి మా ప్యానెల్ని గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మరొకసారి కులబంధువులందరికీ సింగవరపు సత్యనారాయణ అనే నేను తెలియజేస్తున్నది ఏమనగా, రేపు జరుగుతున్న ఎన్నికలలో 1వ నెంబర్పై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను నా ప్యానెల్ని గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
అదేవిధంగా గత సంఘం కమిటీలో సెక్రటరీగా పదవి బాధ్యతల్ని నెరవేర్చి ఈ భవన నిర్మాణంలో కూడా ఎంతో ఆయన సేవా దృక్పథంతో చేసిన పనులు అంతా ఇంత కాదు. మరి ఆయన దూది రాము గారు ఈ ప్యానెల్లో సెక్రటరీగా పోటీ చేస్తున్నారు. అలాగే మరి ఈ ప్యానెల్లో ఆయన ఏ విధంగా సహకరిస్తారో, మీకు ఎంత అందుబాటులో ఉంటారో ఆయన నోటి మాటతో ఆలకించండి.
కుల బంధువులకి, కుల పెద్దలకి దూదురాము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 2016లో వచ్చి సంఘంలో జాయిన్ అయ్యి అందరి అభిమానులు పొంది సంఘ బిల్డింగ్ కోసం అలాగే మనలో సేవా దృక్పథంతో చాలా కార్యక్రమాలు చేసి ఉన్నాను. అది మీ అందరికీ తెలుసు, నేను వేరేగా చెప్పనక్కర్లేదు. అయితే 2022 నుంచి 25 వరకు కుల పెద్దల సహకారంతో, కమిటీ సభ్యుల సహకారంతో, అలాగే అందరి సహకారాలతో నేను గతంలో చేయలేని పనులన్నీ కూడా ఏయో చేసి ఉన్నాం. గతంలో 2020 నుంచి 22 వరకు 5 వరకు నేను కార్యదర్శిగా చేసి ఉన్నాను. ఇప్పుడు 2025లో ఇప్పుడు మళ్ళీ కార్యదర్శిగా పోటీ చేయుచున్నాము. మా సింగవరపు సత్యనారాయణ గారు అధ్యక్షులుగా, దూదిరాము కార్యదర్శిగా, ఇంజరపు మధుసూదన్ రావు ట్రెజరర్గా, కోశాధికారిగా ఒకటో నెంబర్ ప్యానల్ ఒకటో నెంబర్పై ఓటు వేసి మా ప్యానల్ గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. మరి ఒక్కసారి కుల బంధువులకి, కుల పెద్దలకి నా నమస్కారాలు తెలుపుతూ ఒకటో నెంబర్ గుర్తుపై ఓటు వేసి మా ప్యానల్ని గెలిపించి ప్రార్థన. మీ కుల బంధువులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కుల బంధువులారా, మన ఓటు
ఒకటో నెంబర్పై వేసి గెలిపించి ప్రార్థన.
వేసి గెలిపించవలసిన ప్రార్థన.
మన ఓటు
ఒకటో నెంబర్పై వేసి గెలిపించి ప్రార్థన.
ఒకటో నెంబర్పై వేసి గెలిపించవలసిందిగా ప్రార్థన.
మన ఓటు
ఒకటో నెంబర్పై వేసి గెలిపించి ప్రార్థన.
ఒకటో నెంబర్పై వేసి గెలిపించవలసిందిగా ప్రార్థన.
మన ఓటు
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 ఒకటో నెంబర్పై వేసి గెలిపించవలసిందిగా ప్రార్థన.
ఒకటో నెంబర్కి ఓటు వేయండి,
ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి. ఒకటో నెంబర్పై ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి.
గెలిపించండి.
ఒకటో నెంబర్పై ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి.
ఒకటో నెంబర్కి ఓటు వేసి గెలిపించండి.
ఒకటో నెంబర్పై ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి.
నెంబర్పై ఓటు వేసి గెలిపించండి.